Udayagiri budget memorial centenary battery చర్చిలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదర సోదరీమణులు చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. గుడ్ ఫ్రైడే రోజున క్రైస్తవులు ఉపవాసముండి యేసుక్రీస్తు సిలువ వేయబడిన రోజును తలుచుకుంటారు. బైబిల్ ప్రకారం గుడ్ ఫ్రైడే అంటే మానవాళి పాపాల కోసం యేసుక్రీస్తు తన ప్రాణాన్ని పణంగా పెట్టిన రోజు. అందుకే యేసుక్రీస్తు జ్ఞాపకార్థం ఈ రోజున పవిత్ర శుక్రవారం లేదా బ్లాక్ ఫ్రైడే అని పిలుస్తారని ఫాదర్ వివరించారు. సంఘ కాపరి యేసుక్రీస్తు సిలువలో పలికిన 7 మాటలు ప్రాముఖ్యతను సంఘస్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో సంఘ కాపరి, సంఘస్థులు, సంఘ పెద్దలు పాల్గొన్నారు.
పని ముగించి విధేయత చూపిన వాడే విధేయుడైన కుమారుడు తండ్రికి ఏమంటున్నాడంటే, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను, నా ఆత్మను అప్పగించుచున్నాను అన్నాడండి. ఆయన చేతిలోకి రావాలా? యేసు ప్రభు చేతిలోకి వస్తే ఆయన మనల్ని చేస్తాడండి. ఆయన మనల్ని చేస్తాడు. గొప్ప సంగతి అది. ఆయన చేతిలోకి రావాలి మనము. తండ్రి ఎట్లా యేసయ్య మరి తండ్రి చేతికి అప్పగించాడో మనము కూడా ఆయన చేతిలోకి రావాలా? ప్రభు చేతికి అప్పగించాలా? ఆయన మన తండ్రి, ఆయన మన తల్లి, యేసు ప్రభు మన తల్లి. ప్రభు మరి ఆయన పని ముగించుకొని పరమ తండ్రి కౌగిట్లోకి వెళ్ళిపోయాడు. ఆత్మ సంబంధమైన బండలు అనేది త్రారంటే ఆ బండ క్రీస్తు కాదు. వాళ్ళు 4,40,00,000 లీటర్లు ఇచ్చినాడు ఆయన. ఇప్పుడు సిలువలో, ఆ సిలువలో యేసు ప్రభు ఆయన మానవునిగా తనను తాను రిక్తునిగా చేసుకొని ఏమన్నాడు? దప్పికొనుచున్నాను. ఒక వ్యక్తి చాలా ఇష్టము సిలువ సన్నివేశం లీటర్లు for every day, ప్రతిరోజు ప్రతిరోజు అండి. ఎవరిచ్చారు వాళ్ళకి? ఆ రెండవ అధ్యాయం నాలుగో వచనము. అందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ 30 లక్షల మంది ఆత్మ సంబంధమై ఏలయనగా స్పంజి తీసుకొని చిరకాలో ముంచి రెల్లులో తగిలించి ఆ ప్రభువుకి త్రాగనిచ్చిరి. పేరు లేని వ్యక్తి, అన్నోన్ పర్సన్, పేరు లేదండి ఈ వ్యక్తికి. అందరూ చూస్తున్నారు. నేను దప్పికొనుచున్నానని యేసయ్య అంటే ఒక మంచి వ్యక్తి. చూస్తారు ఆయన్ని పరలోకంలో? చూడాలి ఆయన్ని. ప్రభు, నువ్వు సిలువలో పలికావు కదా, ఎవరు నీకు నీళ్ళు ఇచ్చింది? ఆ వ్యక్తి. ఆదిమ భాషలో రాశారు, కడుపు నిండా త్రాగించాడంట ఆ వ్యక్తి. అప్పుడు ఆరో మాట పలికాడు, నా నాలుక దవడ అంటుకొని పలకలేడు కదా. బిగ్గరగా చెప్పాలి ఆయన. పరమ తండ్రి సైన్య సమూహము, సాతానుడు వాడున్న స్థలములో ఉన్న కడుపు నిండా త్రాగించాడంట. అప్పుడు చెప్పాడు, సమాప్తం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.